హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇవాళ స్పెషల్ డే ఏంటంటే సింబాకి స్నానం చేయించడానికి బాతింగ్ సెంటర్కి తీసుకెళ్తున్నాం అనమాట. అంటే మనం చేయిస్తే తొందరగా డ్రై అవ్వడు, అందుకని వాళ్ళు డ్రయర్స్ పెట్టేసేసి చక్కగా స్నానం అది పోసేసి తర్వాత డ్రయర్ పెట్టి ఆరబెట్టేస్తారు కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. చక్కగా ఫ్రెష్గా తీసుకొచ్చేస్తాం అనమాట. మళ్ళీ గచ్చిబౌలి దగ్గర ఒక దగ్గరలో ఒక dog park ఉందన్నమాట, గవర్నమెంట్ పార్క్. చాలా ఎన్ని డాగ్స్ వస్తాయో. ఇప్పుడు మా వాడి ఆనందం అంతా ఇంత కాదు. ఇదిగో చూడండి, రెడీ అయిపోయి కూర్చున్నాడు, బాడీ బెల్ట్ వేసేసుకున్నాడు, బాడీ బెల్ట్ వేసేసుకున్నాడు, చక్కగా తయారైపోయాడు, వాడి బ్యాగ్ సర్దేసుకున్నాడు. అదిగో బ్యాగ్ చూసారా, బ్యాగ్, వాడి టవల్, కారులో వాడికి సంబంధించిన ఒక బ్లాంకెట్ వేసేస్తాం అనమాట వెనకాల మెత్తగా ఉండడం కోసం. ఇంకా రెడీ అయిపోయాడు అనమాట. సింబి, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికి వెళ్తున్నామే? వెళ్తున్నామా మనం? లాలకి వెళ్తున్నామా? సరే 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 అమ్మో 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 అమ్మో. Okay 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 okay. ఇప్పుడు ఏంటంటే ఆడుకోవాలి అక్కడ అన్ని డాగ్స్తో, వాటిని అన్నింటినీ బెదిరించాలి, వీడు అరవాలి. ఎంత తాపత్రయంగా ఉన్నాడో చూడండి, డోర్ దగ్గరే కాపలా కాస్తున్నాడు, రెడీగా ఉన్నాడు కదా. వచ్చిన తర్వాత ఎంత ఫ్రెష్గా ఉంటాడో నేను మీకు అందరికీ చూపించేస్తాను. తర్వాత ఇప్పుడు వెళ్తూ వెళ్తూ ఒకటి రెండు మూడు నాలుగు అన్నీ పూర్తి చేసేసుకుని తర్వాత ఆ పార్క్కి వెళ్ళిపోయి అక్కడ ఆడుకుని ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ చిన్న కొలను ఉంటుందన్నమాట. మరి ఇప్పుడు మెయింటైన్ చేస్తున్నారో లేదో తెలియదు, టూ త్రీ మంత్స్ బ్యాక్ వెళ్ళాం మేము. అయితే ఈ వానలకి దానికి పార్క్ ఎలా ఉందో ఏమో, Bath centre ఆయన అయితే పార్క్ రన్ అవుతుందండి అని చెప్పని అన్నారు. ఆ పార్క్ ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట Bath centre, వీటికి పెట్ సెంటర్ చాలా చాలా బాగుంటుంది. చక్కగా గ్లాస్ డోర్స్లో నుంచి మన చూస్తూ ఉంటాడనమాట వాడు. వాడి గ్యారంటీ మనం అక్కడ ఉన్నామా లేదా, వెళ్ళిపోయామా వీళ్ళకి ఇచ్చేసి అని. ప్రాణప్రదంగా పెంచుకుంటున్నాం కదండి, మరి అన్నీ చేయాలి కదా. మనకి మన అవసరాల కంటే వాటికి అవసరాలు ఎక్కువే, కానీ లిమిటెడ్గా వాటి అవసరాలు తీరుస్తూ మనం పెట్స్ని చక్కగా పెంచుకోవాలండి. అయితే అందరికీ అది సాధ్యపడదు. మరి ఒప్పుకున్నాక చస్తామా చెప్పండి? మరి వాడి అవసరాలని చూడాలి కదా. మరి మనం చేయిస్తేనేమో ఇంచుమించు టూ డేస్ దాకా వారు వాడు ఆరడు అనమాట, డ్రై అవ్వడు. ఇప్పుడు వాళ్ళైతే ఒక వన్ అవర్ వీడికి సేవలు చేస్తారు, ఆ తర్వాత స్నానం చేయించేసేసి చక్కగా డ్రై చేసేసి ఇచ్చేస్తారు మనకి, నీట్గా తయారవుతాడు అనమాట. ఇంకా సెకండ్ డే నుంచి ఇంకా మామూలుగా కాదు, అంత హుషారు, అంత పాపం మనం బంధించి పెంచుతున్నాం కదండి. నిజం మాట్లాడితే బంధించినట్టే కదా వాటిని. వాటికి ఒక సిస్టమేటిక్గా మన అలవాట్లన్నీ వాటికి నేర్పుతూ మనలాగా అవి నడవాలని చెప్పనని మనం ఏదో తాపత్రయపడుతూ ఉంటాం కదా. అట్లాగే మధ్యాహ్నం అన్నం తినటానికి చాలా మారం చేశాడనమాట.
ఇప్పుడు చూపిస్తా చూడండి. నువ్వు ఆము తిన్నావా సింబి? ఆము తిన్నావా నువ్వు? తినలేదు కదా, వేషాలు వేసావు కదా, ఎగ్ రైస్ తినలేదుగా. తర్వాత మళ్ళీ ఏం చేస్తే తిన్నావు? చూడిట్టు నా వంక. పెరుగు తింటావా? పెరుగేస్తే తిన్నావు కదా. ఎర్రా చూడండి, కళ్ళు డాన్సర్ తిప్పినట్టు తిప్పుతూ ఉంటాడు అటు ఇటు అటు ఇటు. పెరిగేస్తే కానీ ఆము తినలేదు కదా నువ్వు, అవునా? ఇప్పుడు ఆచి వెళ్తున్నామా మనం? సరే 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 okay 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 వెళ్తున్నాం మనం, వెళ్తున్నాం నానా, మనం ఆచి వెళ్తున్నాం. సరే సరే. ఇదండి సంగతి. మరి వచ్చిన తర్వాత అక్కడ Bath centre ఫొటోస్, అక్కడ వీడియోస్ కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను, సరదాగా చూడండి. పెట్ లవర్స్ అందరూ కూడా ఆనందపడండి. ఇదండి సంగతి.